హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మీకు ఒక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నామండి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేయలేదండి. ఎందుకంటే కొన్ని ఇంట్లో పనుల కారణంగా అయితే చేయలేకపోయామన్నమాట. కాఫీ ఫ్రూట్స్ మొన్న ఒక వీడియో చేశానండి. కాఫీ ఫ్రూట్స్ ఎలా తీస్తున్నాం అన్నది కూడా చేశాను కదండి. ఆ కాఫీ ఫ్రూట్స్ తీయడం వలన ఆ లేట్ అయిపోవడం వలన అయితే నేను అదే బిజీ మీద ఉండాను, అందుకనే వీడియో చేయలేకపోతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఒక సరికొత్త వీడియో అయితే నేనైతే మీకు చూపించబోతున్నాను. ఆ లిఫ్ట్కు తయారవుతుంది కదా ఫ్రెండ్స్, ఆ చెట్టునైతే నేనైతే ఇప్పుడు మీకైతే చూపించబోతున్నాను, సరేనా? అలాగే మా బ్రో వచ్చారన్నమాట, శ్రీకాకుళం నుండి మా ఊరు వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత అయితే బ్రోకి చూపిద్దామని తీసుకొచ్చాను అనమాట. ఆ లిఫ్ట్కు చెట్టు ఎలా ఉంటుంది బ్రో ఒకసారి చూపించవా అని అడిగాడు అనమాట. అడిగిన తర్వాత నేనైతే ఆ చెట్టు దగ్గరకు వచ్చామన్నమాట, మా వెనకాల ఉందన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, సరేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మర్చిపోద్దు, సరేనా? ఇంకెన్నో మంచి మంచి వీడియోలు మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం, సరేనా? ఇప్పుడైతే లిప్టిక్ చెట్టు ఎలా ఉంటుంది అన్నది నేనైతే మీకు చూపించబోతున్నాను, సరేనా? ఆ కాయలు కూడా చాలా వెరైటీగా ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెము మనము పచ్చిగా ఉన్నప్పుడు టచ్ చేసినప్పుడు ఈ ముఖం మనము లిప్టిక్ ఎలా రాసుకుంటాం చేతికి, ఆ టచ్ చేసినప్పుడు కూడా అట్లనే ఎర్రగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఆ చెట్టు కూడా చాలా పిక్కలు అనేవి ఎండిన తర్వాత సేకరిస్తారన్నమాట. ఆ చెట్టు ఎలా ఉంటుంది, ఆ కాయలు ఎలా ఉంటాయి, ఆకులు ఎలా ఉంటాయి అనే దాని మీదనైతే నేను మీకు చూపించబోతున్నాను. బ్రో, ఎప్పుడైనా చూసేవాళ్ళండి చెట్టు?
నేను ప్రస్తుతానికైతే చూడలేదు.
మీ శ్రీకాకుళంలో జేపరా అనేది ఉండదా?
ఉండొచ్చు.
చూసారు ఎప్పుడైనా?
నేను ప్రస్తుతానికి చూడలేదు.
అవునా, బ్రో కూడా చూడలేదంట, అతనికి చూపిద్దామని మేమైతే బ్రోతో కలిసి వచ్చామన్నమాట. ఇప్పుడైతే మీరు మాతో పాటు మీరు కూడా బ్రోతో పాటు మీరు కూడా చూడండి, సరేనా? ముందుగా మరీ మరీ అడుగుతున్నానండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఒక సపోర్ట్ మాత్రం ఇవ్వండి, సరేనా? నేను మీ నుండి డబ్బులు ఏం ఆశించట్లేదండి, ఒక లైక్ మాత్రం అడుగుతున్నాను, సరేనా? ఆ నచ్చినట్లయితే ఒక కామెంట్ పెట్టండి, సరేనా? రండి పైలో వెళ్దాం చెట్టు దగ్గరికి, ఓకేనా? కమాన్, ఆఫ్ చేయకండి. ఫ్రెండ్స్, ఇదేనండి జేపకాయలు, చూసారు కదండి, కాయలు అన్నమాట. ఇంకా ఇవి ఎండిన తర్వాత పొగలు వస్తున్నాయి చూడండి. ఇవి ముళ్ళులు ముళ్ళులుగా ఉన్నాయి కదండి. ఇవి కాయ పైన ఉంటాయి అన్నమాట. లోపల చూస్తే పిక్కలు ఎర్రగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ ఆకులు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఇవ్వండి, ఇగో చూడండి, ఇవి ఆకులు అన్నమాట. నేనైతే ఒక రెండు కాయలు తీసి అయితే నేను పిక్కలు ఎలా ఉంటాయి అన్నది మీకు అయితే నేను చూపించబోతాను. చూడండి బ్రో, ఎలా ఉన్నాయి చూడు ఒకసారి.
అదా చాలా కాయల మీద ముళ్ళు ముళ్ళులుగా ఉన్నాయి. అది పడుతుంటే మెత్తగా బాగానే ఉంది.
ముళ్ళలో గుచ్చుకుంటున్నాయా?
లేవు లేవు.
చూడు బ్రో, ఈ పైన కలర్ ఉంది కదా, ఈ కలర్ పైన చూడు, ఈ ముళ్ళులాగా ఉన్నాయి కదా, ఈ కలర్లే ఇలాగే లోపల కూడా ఎర్రగా ఉంటుంది బ్రో.
అవునవును. అవును. ఆహా.
ఎప్పుడైనా ఇలాంటివి చూసారా మీరు?
నేను ప్రస్తుతానికి చూడలేదు.
శ్రీకాకుళం వైపు ఎక్కడ కూడా ఇలాంటి జేపర చెట్లు అనేవి లేవు కదా.
నేను ఇంతవరకు చూడలేదు ఈ చెట్లని.
అవును. ఇది బ్రో, ఇది మీది ఏదంటే ఈ చూడు, మనం ఇలాగా లేడీస్ లిప్టిక్ కొట్టుకుంటారు కదా, ఆ లిప్టిక్ అనేది ఈ చెట్టు ఈ కాయలు ఈ లోపల ఉంటాయన్నట. ఈ చిన్న పిక్కల నుండి తయారు చేస్తారన్నమాట.
ఆహా.
లిప్టిక్ చూడు ఇలాగా రాసుకుంటారు కదా లేడీస్. మరి దీంతో పాటు కుంకుమ కూడా తయారు చేస్తారన్నమాట. ఈ పిక్కలు అనేవి ఫ్రెండ్స్, ఈ పిక్కలు అనేవి చాలా రేట్ అన్నమాట. ఇక్కడ వచ్చి మేము సేకరించినప్పుడు అయితే చాలా సౌకర్య దళారులు వచ్చి తీసుకుంటారు అనమాట. ఈ కేజీ లెక్క కేజీ పరంగానే ఇవి ఏంటంటే ఎండిపోయిన తర్వాత ఈ పగులు వస్తాయి. పగిలిన తర్వాత పిక్కలు అనేవి మనకు చాలా పగిలిన తర్వాత ఎర్ర కనిపిస్తాయి. అవి కూడా నేను పగిలిన తర్వాత ఎలా ఉంటాయి అన్నది కూడా నేను ఈ వీడియోలోనే కొంచెం ముందులో నేను చూపిస్తాను, సరేనా. ఇప్పుడైతే పచ్చివి ఒక కాయ తీసి చేతిలో మరి నలిపి నేనైతే రంగు ఎలా ఉంటుంది అన్నది కూడా నేనైతే మీకైతే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను, సరేనా. సరే చూడండి, ఇప్పుడైతే ఒక కాయ తీసుకుందాం ఫ్రెండ్స్, సరేనా. ఒకటి కానీ రెండు కానీ తీసుకుందాం. లోపల కాయలు అనేవి ఏ విధంగా ఉంటాయి అన్నది చూడు బ్రో. ఇవి కాయలంటే పిక్కలు ఎర్రగుండే అనమాట. చూడండి ఎర్రగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎర్రగున్నాయి అనమాట. చేతి కాడ మనం టచ్ చేస్తే ఎర్రగా ఉంటుంది చూడండి. ఇది రంగు చూడండి, ఇది ఇలా ఉంది,
హుహు. బాగుంది. మంచి ఎర్రగా ఉంది. చాలా చక్కగా ఉంది రంగు.
మంచి రంగు. అవును, ఇది కట్ చేసి తీసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది లవ్ సింబల్ లాగా ఉంది. ఇదో చూడండి లవ్ సింబల్ లా.
హుహు.
కాయ పైన చూడండి లవ్ సింబల్ లోపల వైట్ వస్తుంది అనమాట. మొత్తం వైపు పిక్కలు అన్నమాట. చూడండి చాలా పిక్కలు ఇక్కడ మనం లెక్కెట్టలేము, చాలా చాలా వరకు పిక్కలు ఉన్నాయి కదా బ్రో.
అవును. చాలా ఉన్నాయి.
చూడు ఎంత ఎంత బాగున్నాయి కదా. ఎప్పుడైనా చూసారు కదా, ఇది చూడలేదు కదా.
మీరు చూడలేదు ప్రస్తుతానికి మేము.
వీటి నుండే మన కుంకుమ కానీ మరి లిప్టిక్ కానీ తయారు చేస్తారన్నమాట. ఇదిగో చూసారు కదండి, ఇదేనన్నమాట చెట్టు అయితే మరి ఈ విధంగా ఉంటది అన్నమాట.
హుహు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఎండిన తర్వాత ఇది కట్ చేస్తాం కదా, కట్ చేసిన తర్వాత దీనికి మళ్ళీ ఇంకో 4 ఇలాంటివి అన్నమాట, 4 వస్తాయి అన్నమాట. చూడండి ఇంతకు ముందు పోయింది గత సంవత్సరంలో కట్ చేసినప్పుడు, ఇది కట్ చేసినప్పుడు ఇంకొక ఆ 3 వచ్చి అన్నమాట.
అంటే ఈ గింజలు అమ్ముతారా? హ్మ్.
ఇక్కడ ఈకలు అన్నమాట, ఎలుకలు చూడండి ఇవి అన్నమాట, ఇలాగా ఇలా వస్తాయి అన్నమాట. ఈ కాయలు అన్నమాట, పచ్చికాయలు చూడండి ఏ విధంగా ఉన్నాయి ఇవి అన్నమాట. చూడండి ఈ ఆకులు అన్నమాట, జేపర ఆకులు చూడండి. ఇదో చెట్టు అయితే మరి మరి ఈ విధంగా ఉంటది అన్నమాట. చూడండి ఇగో చూడండి, ఇగో చూసారు కదండి ఎలా ఉంది కలర్. చెయ్యి అంతా మనం టచ్ చేసామంటే మొత్తం ఇది అయిపోద్ది అనమాట. చూడండి రంగు ఎంత ఇదిగా ఉందో చూడండి, ఇదేనమాట. చూడు కలర్ ఏ విధంగా కనిపిస్తుంది చెట్టు అన్నమాట. చూడండి పండిపోయినాయి అన్నమాట. చూడండి ఈ పండిపోయినాయి మనం ఇలా చేతి టచ్ చేసినా సరే అవి పిక్కలు కనబడతాయి అన్నమాట. చూడండి పిక్కలు ఇక అన్నట్టు. ఈ రేట్లు కూడా బాగానే ఉంటాయి, కానీ మాకు వచ్చే దళారులు మాత్రం చాలా తక్కువ రేటు కొంటారు అన్నమాట. చూడండి ఇగో చూడండి రేటు కూడా బాగానే గట్టిగా ఉంటుంది అన్నమాట. చూడండి పండిపోయినటువంటి జేపరకాయలు అన్నమాట. ఈ పిక్కలు చూడండి పగిలిపోయి ఇలా ఉన్నాయి. ఇవి మరి తీయకపోతే మళ్ళీ ఇలాగ రాలిపోతాయి అన్నమాట. చూడండి రాలిపోయి కింద పోతాయి అన్నమాట. చూడండి ఎంత ఇదిగా కనిపిస్తుంది చూడండి, ఎలా కనిపిస్తున్నాయి ఇవి అన్నమాట జేపరకాయలు అన్నమాట. ఈ పండిపోయినాయి అన్నమాట. పచ్చి కూడా మనకు పచ్చి అయితే టచ్ చేస్తే ఇది మరి చిదిమిన తర్వాత ఈ విధంగా అయితే మనకు ఆ రంగు అనేది కనిపిస్తుంది అన్నమాట. చూడండి చెట్టు ఎంత బాగుందో, ఇదన్నమాట జేపర చెట్టు. చూడండి ఈ విధంగా ఉంటుంది.